మనిషి ఆత్మవిశ్వాసాన్ని లోపింపచేసే ఏదైనా సరే ఖండించమని చెప్పాడు వివేకానందుడు. మొహమాటం లేకుండా ఆత్మవిశ్వాసం ముఖ్యం, దైవ విశ్వాసం కంటే ఆత్మవిశ్వాసం ముఖ్యం. అటువంటివే నేను ఖండిస్తాను. బల్లి పడితే ఏదో జరుగుతుంది, పిల్లి పడితే ఈ సన్నాసి ఏమయ్యాడు ఇక్కడ? బల్లికి పిల్లికి బానిస అయ్యాడా? పిల్లి ఎదురొస్తే ఏదో అవుతుంది, బల్లి పడితే ఏదో అవుతుంది. మన జాతకాలన్నీ బల్లి, మరి బల్లికి ఏదైనా ఎదురొస్తే మనం పెంచుకున్నాం ఇవన్నీ. మన తప్పును మనం ఒప్పుకోవడం ఇష్టం లేక, మన అసమర్థతను మనం ఒప్పుకోవడం ఇష్టం లేక, మన కార్యభారాన్ని మన భుజాల మీద వేసుకుని భరించడానికి తగిన దమ్ము లేక మనం ఏం చేసామంటే బల్లి మీద, పిల్లి మీద, శకునాల మీద తోసేసాం. ఇవన్నీ మనమే పుట్టించుకున్నాం. పుట్టుమచ్చలు, నాకు ఇక్కడ పుట్టుమచ్చ ఉంది అందుకే ఉద్యోగం రావట్లేదు, దీనికి ఉద్యోగానికి సంబంధం ఏంటి, నీ బతకం తప్పితే. ఇవన్నీ మనం పెట్టేసుకుంటాం ఇక్కడ మన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి. దాని నుంచే బయటపడాలి.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ కామెడీ కథ శకునాలు మంచివాయేనమ్మ. రచన సమ్మెట ఉమాదేవి గారు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కామెడీ కథ స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది.
రచయిత్రి సమ్మెట ఉమాదేవి ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయునిగా పనిచేసి ఉద్యోగ విరమణ అనంతరం హైదరాబాద్లో స్థిరపడ్డారు. దాదాపు 150 కథలను రాశారు. ఇప్పటిదాకా కథా సాహిత్యంలో అమ్మ కథలు, రేలపూలు, తండావాసుల కథలు, జమ్మిపూలు, సమ్మెట ఉమాదేవి కథానికలు అనే పుస్తకాలను, మా పిల్లల ముచ్చట్లు, ఒక టీచర్ అనుభవాలు, నిక్ అంటే ప్రేరణ, చిలుక పలుకులు, రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర వంటి బాల సాహిత్య పుస్తకాలను వెలువరించారు. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ మొదలు పలు పురస్కారాలను అందుకున్నారు. ప్రస్తుతం బాల సాహిత్యంలో కృషి చేస్తున్నారు.
ప్రతాప్ ధరణీల పెళ్ళై 10 రోజులయ్యింది. కొత్త దంపతులు ముద్దు మురిపాలలో ఉండగానే అతను ఉద్యోగంలో జాయిన్ అవ్వాల్సిన సమయం వచ్చేసింది. ఇక రేపే డ్యూటీలో జాయిన్ అవ్వాలి, తప్పదు. ఇప్పుడు మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ కూడా తీసేశారు, కడు నిష్ఠూరంగా అన్నాడు Pratap. Work from home option ఉందేమో కానీ శాలరీ వితౌట్ వర్క్ ఉండదుగా, అల్లరిగా అన్నది ధరణి. అవును, వెళ్ళక తప్పదు, గాఢంగా నిట్టూర్చాడు అతను. మర్నాడు ఉదయానే, ఏడైనా పక్క వదిలిరావు, రేపు అత్తారింట్లో అట్లా సాగుతుందా? అమ్మ గట్టిగా చెవిలో అరిచినట్టు అనిపించి ఉలిక్కిపడి లేచింది. ఎప్పుడు లేచాడో ప్రతాప్ ఆఫీసుకు సిద్ధమవుతూ కనిపించాడు. పెళ్ళంటే నూరేళ్ల వంట అన్న ప్యారడీ సాంగ్ గుర్తుకొచ్చింది. ఇక ఆ క్రతువుకు సిద్ధమవుతూ ధరణి వంటింట్లోకి వెళ్లేసరికి అత్తగారు సగం వంట పూర్తి చేసేశారు.
అయ్యో, నన్ను లేపాల్సిందత్తయ్యా అన్నది. పర్వాలేదమ్మా, నాకు అలవాటేగా, ముందు వాడి కాఫీ ఇచ్చిరా అంటూ కాఫీ కప్పు చేతిలో పెట్టింది. అతనికి లంచ్ బాక్స్ పెట్టడంలో అత్తగారికి సహాయం చేసింది. కాసేపటికి ప్రతాప్ టిప్ టాప్గా రెడీ అయ్యాడు. అప్పుడు మొదలయింది అసలు అంకం. అమ్మా ఎదుర్రా అన్నాడు. మాటల్లోని గాంభీర్యానికి ప్రతాపరుద్రుడు యుద్ధానికి వెళ్తున్నంత దృశ్యం కనిపించింది ధరణికి. ఇంకా నేనెందుకురా, నీ భార్య వచ్చిందిగా, తని రమ్మను. తరతరాల కత్తులు కొటారులు సేనాధిపతికి అప్పచెపుతున్నంత బాధ్యతగా అన్నదామె. ధరణి ఎదుర్రావా, ఏదో బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా చిరునవ్వుతో ఆహ్వానించాడు. ధరణి అయోమయంగా చూసింది. 15 రోజుల తర్వాత డ్యూటీకి వెళ్తున్నాడు కదా, అందుకే అలా ఎదురు రమ్మంటున్నాడేమో అనుకున్నది. ధరణి మొహమాట పడుతున్నదని భావించి, సరేలే హారిక, ఇవాల్టికి నువ్వు ఎదురురామ్మా, రేపటి నుంచి మీ వదినకి ఎలాగూ తప్పదు, అదో తప్పనిసరి నిత్యక్రతువు అని ఆమె మాటల్లోని సారాంశాన్ని అమాయకపు ధరణి గ్రహించలేకపోయింది. టైం అయిపోతోంది, త్వరగా రా హారిక అంటూ అన్న హడావుడి పెట్టాడు. చెల్లి మురిపంగా అన్నగారికి ఎదురు వెళ్ళి, వదినా రాత్రికి మేం మా ఊరెళ్ళిపోతున్నాం, రేపటి నుంచి నువ్వు డ్యూటీలోకి దిగాలి, అంతటి పరిహాసంలో కూడా ఛార్జ్ షీట్ అందుకుని తీరాలన్నంత దర్పంగా చెప్పింది. అప్పుడు కూడా అయోమయంగా చూస్తూ ధరణి ఆ మాటలకు పెద్దగా ప్రాముఖ్యతను ఇవ్వలేదు. చిరుచిరు పరిహాసాలు, దరహాసాలు, సరస సల్లాపాలు, ముద్దు మురిపాలతో కొత్త కాపురపు తొలినాళ్లు బాగానే దొర్లిపోతున్నాయి. ఆమెకు కొరుకుడు పడని విషయం మాత్రం ఈ ఎదురు రావడమే. ప్రతి ఉదయం అతనికి యుద్ధానికి వెళ్తున్న సైనికునికి వీరతిలకం పెట్టి పంపే రాజమాతల వసుమతి ఎందుకు ఈ అలవాటు చేసిందో, చదువుకున్న అమ్మాయి హారిక ఆ అలవాటును ఎందుకు కొనసాగించిందో, ఇప్పుడు తాను ఆ బాధ్యత ఎందుకు భుజాన వేసుకోవాలో అర్థం కావడం లేదు ధరణికి. ఏదో ముఖ్యమైన పని ఉన్న రోజు కనీసం రోజుకి ఒక్కసారో ఎదురు రావటం కాదు, బ్యాక్గ్రౌండ్లో శకునాలు మంచివాయేనమ్మా అన్న పాటొక్కటే తక్కువ. రోజులో అతను ఎన్నిసార్లు బయటికెడితే అన్నిసార్లు అలా ఎదురు వెళ్లాల్సిందే. అందులో ధరణి కష్టపడేదేం లేదు. ఇంత అతి అలవాటు ఆమెకు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. ధరణి ఎదుర్రా అని అతను పిలవగానే తాను చేస్తున్న పనిని ఆపి బయటకు వెళ్లడం, ఆ గుమ్మం ముందు ఈ గుమ్మం ముందు నిల్చున్న ఇరుగు పొరుగు వాళ్ళు తమని ముసి ముసి నవ్వులతో పరికించడం, కొందరు కిటికీల నుండి, కొందరు డాబాపై నుంచి, పిట్టగోడల మీద నుంచి చూడడం గమనించి వీళ్ళంతా అతని ఫ్యాన్ ఫాలోయింగ్ బ్యాచా లేక తమని పరిహసించే బ్యాచా అర్థం కాలేదామెకి. కొత్త కోడలు డ్యూటీలోకి దిగిపోయిందా అని కొంటిగా అడిగేవారు ఒకరు, పనులు అలవాటయ్యాయా అమ్మా అని ద్వంద్వార్థాల డైలాగులు విసిరేవారు మరొకరు.
ఏం జవాబు చెప్పాలో తెలియక ఒకంత చిన్నబుచ్చుకున్నదై ఎవరికన్నా చెప్తే అయ్యో ఇదో సమస్య, కట్టుకున్న మొగుడికా మాత్రం ఎదురుస్తే ఏమవుతుంది అనవచ్చు. ఏమీ కాదు కాని అతను ఎక్కడికైనా బయలుదేరే సమయానికి ముందుగా తాను అలా బయటకు వెళ్ళి అప్పుడే ఎక్కడి నుంచో వస్తున్నట్టు అతని వైపుకు నడిచి రావటం అదో చిన్నపిల్లల ఆటలా ఉంది. అతనికంటే ముందుగా బయటకు వెళ్ళి అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఎవరన్నా మనుష్యులు వస్తున్నారా, నల్ల తెల్ల కుక్క పిల్లి ఏమన్నా వస్తోందా అని రోడ్డు చివరి వరకు నిక్కి నిక్కి చూడాలి. ఎవరన్నా వస్తుంటే ఏదో ఉపద్రవం జరుగుతున్నట్టు ఇప్పుడే రాకండి, ఇప్పుడే రాకండి అని ప్రతాప్ని అప్రమత్తం చెయ్యాలి. వాళ్ళు వెళ్ళిపోయాక లైన్ క్లియర్ అయ్యాక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు రండి రండి అని అతన్ని పిలవాలి. అలా అతనికి ఎదురు వచ్చే సమయంలో ముఖంలో భావాలు కూడా చాలా ముఖ్యం సుమా. ఆమె ముఖం వాడినట్టో మాడినట్టో మూడీగా ఉన్నట్టో చిన్నబుచ్చుకున్నట్టో అస్సలు ఉండకూడదు. టీవీ యాంకర్లాగా సదా చిరునవ్వుతో ఎదురు వెళ్ళాలి. లేకుంటే ఆ ముభావ ముఖ కబళికలకు అతనికి ఆ రోజు జరిగిన సంఘటనలకు లింకు పెట్టేసి అతను ముఖం మార్చేస్తాడు, దారుణమైన వ్యాఖ్యలు చేస్తాడు. అలా ఇంటి ముందు నుంచి వెళ్తున్న వాళ్ళంతా తమలాంటి మామూలు వ్యక్తులే కదా. అయినా సరే ప్రతాప్కి నచ్చని వ్యక్తులు ఎదురురావటం కనబడితే చూడకూడని దృశ్యమేదో చూస్తున్నట్టు బెదిరిపోయి రాకూడని వ్యక్తులెవరో అటువైపుకు వచ్చినట్టు ఉలిక్కిపడి బిర్రబిగిసిపోయి నిలిచిపోవడంలో ఉన్న ఇబ్బంది వర్ణనాతీతం. ఆ కాసేపు చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు, పక్కాలు, ఎరిగినవారు, ఎరగనివారు అందరూ ఏలియన్స్లా కనపడి భయపడిపోతుంటుంది. వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు ఏదో మామూలుగా అక్కడ తిరుగాడుతున్నట్టు కులుకుతూ నడిచి వాళ్ళు వెళ్ళిపోగానే రండి రండి అని అతన్ని గుసగుసగా పిలిచి అతన్ని అత్యంత బాధ్యతగా సాగనంపాక అమ్మయ్య అని గాఢంగా ఊపిరి పీల్చుకోవటం ఏదైతే ఉంటుందో అది ఎంత నిశ్చింతగా ఉంటుందో. మళ్ళీ పొద్దున్నే అదే రోమాంచిత ఘట్టం. రోజులు గిర్రున తిరిగిపోతున్నాయి. ఇలా ఎంతకాలం ఎదురెళ్లడానికి అంతులేదా అని పడుకుంటూ ధరణి మదన పడసాగింది. అసలు ఇట్టి విషయాలు ఎవరికైనా ఎలా చెప్పగలదు? ఏమని సలహా అడగగలదు? ఒకరికి చెప్పుకునేంత తీవ్రాతి తీవ్ర సమస్యేమీ కాదు, అలాగని వదిలేసే చిన్నాతి చిన్న సమస్య కూడా కాదు. సత్వర పరిష్కార మార్గం తానే అన్వేషించుకోవాలి అనుకుని అత్తగారిని సమీపించింది ధరణి. అత్తయ్య, కోడళ్ళంటే మధ్యలో ఎంటర్ అయ్యే పాత్రలు, కానీ చివరి వరకు ఉండే క్యారెక్టర్లు కాబట్టి మీరు అప్పుడప్పుడు చెప్తున్న మీ వంశ గౌరవ చరిత్రల కన్నా ఇప్పటికిప్పుడు మీ అబ్బాయికున్న ఈ అలవాటు ఫ్లాష్ బ్యాక్ నాకు చెప్పక తప్పదు. నా అయోమయానికి తెరవేయక తప్పదు. అసలు ఈయనకి అలవాటు ఎందుకయింది? ఇలా ప్రతి పూట ఈ ఎదురుఘట్టం మీకు విసుగ్గా అనిపించలేదా? నాకు యమా విసుగొచ్చినా నేను నిత్యం ఇలా ఎదురీదవలనా, అదే ఎదురెళ్ళవలసిందేనా, ఇది ఇలా కొనసాగవలసిందేనా ఆవేదనావేశంగా అడిగింది. అదో చిన్న కథ ధరణి. ఆమెతో పాటు ధరణిని గతంలోకి తీసుకువెళ్ళింది వసుమతి.
అప్పుడు వాడు 10వ తరగతి చదువుతున్నాడు. వాడికి చదువంటే అమితమైన ఆసక్తి. ఎంతో బాగా ప్రిపేర్ అయిన ప్రతాపు పరీక్షల ముందు తీవ్ర జ్వరానికి లోనయ్యాడు. ఇక పరీక్షలు రాయలేనేమో అని చాలా అధైర్యపడ్డాడు. పరీక్షల సమయానికి కాస్త జ్వరం తగ్గినా వాడి మీద వాడికి నమ్మకం పోయింది. తెల్లవార్లు నేనింకా పరీక్షలు రాయలేనమ్మా అంటూ కలవరించేవాడు. నాన్న ప్రతాప్, సంవత్సరం పొడుగునా ఎంతో బాగా చదివావు నువ్వు. ఇప్పటికిప్పుడు పరీక్షలు రాసేంత నాలెడ్జ్ నీకుంది, పరీక్షలు రాయి అని ధైర్యం చెప్పాను. వాడిని పరీక్షకు సిద్ధం చేసి, నీకు ఈ అమ్మంటే ప్రేమే కదా, నేను చెప్తున్నాను విను, ఇవాళ నేను నీకు ఎదురొస్తాను చూడు, నువ్వు పరీక్షలు ఎంత బాగా రాస్తావో అని ధైర్యం చెప్పి ఎదురెళ్ళాను. అలా దగ్గరుండి అన్ని రోజులు ఎదురెళ్ళి పరీక్షలన్నీ రాయించాను. శారీరకంగా వాడు ఎంతో నీరసించిపోయి ఉన్నా నేనిచ్చిన మానసిక ధైర్యంతో పరీక్షలు బాగా రాశాడు. క్లాసు ఫస్ట్ రాకున్నా మంచి ర్యాంకు సంపాదించుకున్నాడు. అదిగో అప్పటినుంచి వాడికి ఈ ఎదురు రావడం అంటే పిచ్చి నమ్మకం ఏర్పడిపోయింది. నేను ఎదురు రాందే ఏ పని చేయలేని బలహీనత వాడికి అలవాటు పడింది. ఎప్పుడైనా నేను పనుల్లో ఉండో ఊళ్ళో లేకపోతే వాడి చెల్లెలు ఎదురొస్తుంది. అలాగే వాడి ఇంటర్, బీటెక్ చదువులు పూర్తయ్యాయి. ఇప్పుడు ఉద్యోగం వచ్చినా పెళ్ళైనా ఈ అలవాటును మార్చుకోలేదు. పూర్వగాథ వివరించింది. నిజమే అత్తయ్య, ఒక తల్లిగా ఆ సమయానికి మీరు చేయాల్సింది చేశారు. సరే, తర్వాతైనా ప్రతాప్ ఈ అలవాటు మానుకోవాల్సింది. సరేలే అత్తయ్య, ఇప్పుడు నేను వచ్చాను కదా, మనం మెల్లిమెల్లిగా ఈ అలవాటుని మాన్పిద్దాం కార్యదీక్ష చేపట్టినట్టు ధరణి అంది. అయ్యో ధరణి, నీకు ఇంకో విషయం చెప్పాలమ్మా అంటూ నెసగింది. ఏంటత్తయ్య, ఫ్లాష్ బ్యాక్లో భయంకరమైన ఎండింగ్ సీన్ చెప్పటం మిస్ అయ్యారా? భయం భయంగా అడిగింది. అవునమ్మా, నువ్వో నేనో ఎదురొస్తే తనకు మంచి జరుగుతుంది అనే స్థాయి వరకు ఉంటే బాగానే ఉంటుంది. గత కొన్ని నెలలుగా ప్రతాప్కి వేరే ఎవరైనా ఎదురిస్తే అదుగో వాళ్ళు ఎదురు రావడం వల్లే నాకెలా అయింది అంటూ జనాన్ని విపరీతంగా తిట్టే కొత్త అలవాటు అయింది. దీన్ని ఎలా మాన్పించాలో నాకు అర్థం కావటం లేదు. కొత్త కోడలికి ఈ వింత విషయం విప్పి చెప్పక తప్పలేదామెకి. ఒకరోజు వాచ్మెన్ భార్య సరిగ్గా వీడు వెళ్లే సమయానికి ఇస్త్రీ బట్టలు తీసుకొచ్చింది. ఆ రోజు ఆఫీసులో ఆఫీసరు ఏదో కారణాన వీణ్ణి చెడామడా తిట్టాట. అంతే, మర్నాడు అమ్మాయిని ముఖం పట్టుకుని నువ్వెదురొచ్చావు అందుకే నాకు ఇలా జరిగిందని తిట్టాట. ఎన్నో సంవత్సరాల నుంచి అలవాటైన మనిషి కాబట్టి గొడవలేదు, కానీ లేకపోతే పెద్ద గొడవ అయ్యేది. 3 నెలల క్రితం పొద్దున్నే పెళ్లిళ్ల పారై వచ్చాడు. ఆ రోజు అంతే, వీడి చేతిలోంచి ఫోన్ జారిపడి కొత్త ఫోన్ కొనుక్కోవాల్సి వచ్చిందిట. శాస్త్రులు గారు కాబట్టి ముఖాన ఏమీ అనకపోయినా వెనక 100 సార్లు నొచ్చుకున్నాడు.
3 నెలల క్రితం వీడు అత్యవసరంగా ఎక్కడో డబ్బులు కట్టాల్సి ఉంది. అనుకోకుండా మా చుట్టాలమ్మాయి వైద్య పరీక్షల కోసం పొద్దున్నే పెట్టి బెడా వేసుకుని వచ్చింది. ఆమె మా ఇల్లు చేరే సమయానికి వీడు బయటకు బయలుదేరుతున్నాడు. ఆ రోజు ఏ ఏటీఎంకి వెళ్ళినా డబ్బులు లేవుట. దానికి కూడా ఆమెను బాధ్యురాల్ని చేసి ఆమె వెనక ఎన్ని మాటలన్నాడో, ఆమె వింటే ఏమనుకుంటుందో అని నా గుండెలు అదిరిపోయాయి. ధరణి, నువ్వు మొదటి రోజున వాడికి ఎదురొచ్చిన రోజు నేను చాలా ఆందోళన పడ్డా సుమి. ఆ రోజున వాడి ఆఫీసులో ఏదైనా జరిగినా వాడిని ఎవరేమన్నా అన్నా అది నీ వల్లే అనుకుంటాడేమో అని, నిన్నేమన్నా అనేస్తాడేమో అని చాలా భయపడ్డాను. నీ మీద ప్రేమతో కొంత, అసలు అలాంటిదేమీ జరగకపోవటం వల్ల కొంత, వాడేమీ అనకపోవడంతో గండం గడిచినట్టు నేను ఊపిరి పీల్చుకున్నాను అన్నదామె. అది తనకు జరిగిన మేలో కాదో అర్థం కాలేదు ధరణికి. మా అబ్బాయి మంచివాడు, అందగాడు, చదువుకున్నవాడు, చక్కని ఉద్యోగం చేస్తున్నవాడు, ఈ ఒక్క విషయంలోనే ఇలా చాదస్తంగా ప్రవర్తిస్తుంటాడు అని పెళ్లికి ముందు నీకు ఈ విషయాలు ఎలా చెప్పగలను? ఇప్పుడు చెప్పకుండా ఎలా ఉండగలను? చెప్పకపోతే ముందు ముందు ఇలాంటి సమస్యల్ని నువ్వెలా ఎదుర్కొంటావు? అందుకే ఉన్నది ఉన్నట్టు చెప్పేశానమ్మా. తల మీద పెద్ద భారం ఏదో దింపుకున్నట్టుగా నిట్టూర్చింది వసుమతి. ఇప్పుడు ఆ బరువంతా ధరణిపై పడినట్లుగా తెల్లబోయి చూసింది. కొత్తగా కాపురానికి వచ్చిన ఆడపిల్లలు కొంతకాలం అత్తారింటి పద్ధతులకు ఇలా చాలాసార్లు తెల్లబోతూనే ఉంటారు. తర్వాత అలవాటు పడుతుంటారు. కానీ అలవాటు పట్టానికి ఇది ఆషామాషీ వ్యవహారం కాదు కదా. ప్రపంచ జనాభా అందరికీ మంచి జరగటానికి ఇలా అమ్మో ఆలో చెల్లో ఎదురొస్తే అంతా మంచి జరుగుతుంది అనుకుంటే అందరూ గుమ్మం ముందు నిలిచి ఇదే పనిచేస్తారు కదా. కొన్ని పనులు చేయడం కష్టం కాకున్నా ఇష్టం లేని పనులు చేయడంలో మనసు ఎంతటి అసౌకర్యానికి లోనవుతుంటుందో అర్థం చేసుకోవాలి కదా. ధరణి మనసు చికాకుల చింతనలో ఉంది. ఇంకో కొత్త సమస్య ఏమిటంటే ప్రతాప్ ఒక్కడే వెళ్ళేటప్పుడు ఎదురు రావటం మాత్రమే కాదు, సాయంత్రం వేళ ఇద్దరూ కలిసి జంటగా ఏదో సినిమాకో షికారుకో వెళ్లే వేళ అతని తల్లిని ఎదురు రమ్మంటాడు. ధరణికి పరమ చిరాకుగా అనిపించి ఎక్కడికైనా వెళ్లాలన్న మూడు కూడా పోతుంటుంది. మనకి ఏదైనా పనిచేయటం వల్ల ఇష్టం లేకపోయినా చేయక తప్పనప్పుడు ఆ పనినే ఇష్టంగా చేయటం అలవర్చుకోవాలి అని ఎక్కడో చదివిన గుర్తు. రోజుకొకసారి ఓ ఆటలా ఎదురు వెళ్ళటం వరకు బాగానే ఉంది. కానీ తనకు జరిగే చిన్న పెద్ద అసౌకర్యాలకు అనర్థాలకు జనాలను బాధ్యులను చేయటం ఎంతవరకు సబబు? అతను అకారణంగా అందరినీ తిడుతూ కూర్చుంటే దానికి తాను వంతపాడాలంటే అది ఎంత అన్యాయం? ధరణి ఆలోచనల్లో మునిగిపోయింది.
ఆ రోజు ఎప్పటిలాగే అతనికి ఎదురు వెళ్ళి తన చదువులో పడిపోయింది. గేటు దగ్గర ఎవరివో పెద్ద అరుపులు వినపడుతుంటే గబగబా బయటికి వెళ్ళింది. ఏమిటండి మీరు? నేను ఎదురొస్తే మీ వారు పడిపోవటం ఏమిటి? ఇంత దారుణంగా ఎట్లా మాట్లాడుతున్నారు? పౌరుష పడిపోతున్నాడు ప్రతాప్. దారుణమేంటయ్యా, వాస్తవమే చెబుతున్నాను. నిన్న నువ్వు ఎదురు రాబట్టి మా ఆయన బండి మీద నుండి పడిపోయి దెబ్బలు తగిలి ఆసుపత్రి పాలయ్యాడు, రౌద్రంగా అన్నది పక్కింటి రమణమ్మ. అయ్యో వదినా, కిందటి వారం శుభమా అని మా అబ్బాయి పెళ్లి చూపులకు వెళ్తుంటే ఇతగాడు ఎదురొచ్చాడు. ఆ సంబంధం కాస్త తప్పిపోయింది. మళ్ళీ ఇవాళ ఎదురొచ్చాడు. ఇక ఆ సంబంధం కుదిరినట్టే అన్నాను. అందులో తప్పేముంది? పంకజాక్షి చేతులూపుతూ అంది. అయ్యో అయ్యో, ఇదేమన్యాయం? నేను ఎదురొస్తే సంబంధం తప్పిపోయిందా? మీ మాటలకు అర్థం ఏమైనా ఉందా? కనీసం ఎదుటి వాళ్ళు బాధపడతారని కూడా చూడరా? ఆక్షేపణగా అన్నాడు ప్రతాప్. బాధెందుకు? మా పనుల కోసం మా ఇంట్లో నుండి మేం బయటకు వస్తుంటే భూతాలనో భూచాళ్లనో చూసినట్టు నువ్వు లోనికి వెళ్ళిపోయినప్పుడు మాకు బాధ అనిపించదా? నిలదీసిందామె. వాళ్ళంతా ముందే అనుకుని కావాలని దాడికి దిగారో నిజంగానే అంటున్నారో అర్థం కాక వాళ్ల నిరసన వ్యాఖ్యానాలను విస్తుపోయి వినసాగారు అత్తాకోడళ్ళు. ఇదే అదనుగా ఇంకో పొరుగింటామె వచ్చి గొంతు కలిపింది. పొద్దున్నే ఇతని కంటపడితే అదుగో ఆయన ఎదురొచ్చాడు అందుకే అలా అయింది, ఇదిగో ఈమె ఎదురొచ్చింది అందుకే ఇలా అయింది అని ఎక్కడంటాడో అని ముందు మేమే ఇంట్లోకి వెళ్ళిపోవటం అలవాటు చేసుకోవాల్సి వచ్చింది. ఈయన గారు ఆ ఆఫీసుకి వెళ్ళిపోతే గ్రీన్ లైట్ వెలిగినట్టు కాస్త స్వేచ్ఛగా బయటకు వస్తుంటాం. ఇది పద్ధతేనా? ముందు ఇచ్చెప్పు. మమ్మల్ని చూసి దయ్యాల్ని చూసినట్టు బెదిరిపోయి పక్కకెళ్ళిపోతారు. ఇది న్యాయమేనా? అప్పుడు మేం చిన్నబావా? ఇంకో అమ్మ అడిగింది. చిన్నబుచ్చుకున్న ముఖంతో బండి లాక్ చేసి మాలు మాట్లాడకుండా లోనికి నడిచాడు ప్రతాప్. ప్రతాప్ బాధపడుతున్నందుకు అత్తాకోడళ్ళిద్దరికీ చాలా బాధగా ఉన్నా ఇది తప్పకుండా ప్రతాపులో పరివర్తన తెచ్చే సీనే అనుకున్న ఆ అత్తాకోడళ్ళు ఆనంద సాగరంలో తేలిపోతూ ఆ రాత్రి హాయిగా నిద్రించారు. మర్నాడు, ధరణి, 4 రోజుల్లో మనం ఈ ఇల్లు మారిపోతున్నాం, కొత్త ఇల్లు చూడ్డానికి వెళ్తున్నాను, ఎదుర్రా అన్నాడు.
ఇంతవరకు మీరు శకునాలు మంచివాయేనమ్మా కామెడీ కథ విన్నారు. రచన సమ్మెట ఉమాదేవి గారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కామెడీ కథ స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.